Adoni bypass road update, traffic తగ్గుతుందా, పనులు ఎక్కడి వరకు వచ్చాయి? Adoni bypass road latest update 2025. కెట్ట టీవీలో ఇవాళ చూడబోయేది ఆదోని పట్టణానికి సంబంధించి ఒక చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ ఆదోని నూతన బైపాస్. ఈ బైపాస్ రోడ్ పూర్తి అయితే పట్టణ మధ్యగా వెళ్లే భారీ వాహనాలు ట్రాఫిక్ మళ్లించబడుతుంది. దాంతో రద్దీ తగ్గించి రహదారి భద్రత కూడా మెరుగుపడుతుంది. పట్టణ ప్రజలకు ఇది ఒక పెద్ద ఉపశమనం అవుతుంది. ప్రస్తుతం పరిస్థితి, ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయో చూద్దాం. ప్రస్తుతం అక్కడ పనులు వేగం జరుగుతున్నాయా? రోడ్ లెవెలింగ్ మరియు బ్లాక్ టాపింగ్ దశలో ఉంది. చూస్తుంటే త్వరలోనే పూర్తి అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే రండి, అక్కడ వెళ్ళి చూసి ప్రయత్నిద్దాం. నేను చూస్తాను, మీకు కూడా చూపిస్తాను. మా ఛానల్లో మీరు కొత్తలైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ తప్పకుండా మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలపండి. చూస్తూనే ఉండండి కెట్టా టీవీ.
చూడొచ్చు మీరు, ఇవన్నీ ఈ లైన్ మొత్తం కంప్లీట్ అయినట్టుగా ఉంది. ఇంకా సైడ్ వాల్ అంతా ఇంకా పెండింగ్ ఉంది, అయిపోతుంది. అది కూడా ఏం పెద్ద ఇది వర్క్ కాదు, అది ఫినిషింగ్లో అయిపోతుంది. చూడొచ్చు మీరు ఎంత ప్రశాంతంగా ఎంత వెడల్పుగా ఉన్న ఈ రోడ్డు చూడండి. ఇదులు ఎప్పుడు ఇక్కడ అంటే ఇది మన శిల్ప సౌభాగ్యనగర్ వెనకాల ఈ ఫ్లైఓవర్ ఇవి. అక్కడ నుంచి చూడొచ్చు మీరు ఎంత బ్రహ్మాండంగా ఎంతో విశాలంగా ఉంది రోడ్డు, చాలా అద్భుతంగా ఉంది. నేనేమంటానంటే చాలా మంది రాండి, విజిట్ చేయండి తప్పకుండా, ఎందుకంటే వ్యూ చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా సాయంత్రం పూట పొద్దున పూట వచ్చే వాకింగ్ వస్తే చాలా మీకు పీస్ఫుల్ ఉంటుంది, చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి తప్పకుండా. చూడొచ్చు, నైస్. మన పట్టణ పుర ప్రజల చిరకాల కోరిక తొందరలోనే పూర్తి అవుతుందని నేను అనుకుంటున్నా. అయితే మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. చూడొచ్చు ఒకసారి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ. తప్పకుండా పుర ప్రజలందరూ ఒకసారి విజిట్ చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఒక రౌండ్ వచ్చిపోండి, తెలుస్తుంది ఎట్లా ఏం లేదని, వర్క్ ఎలా జరుగుతుందని. దాదాపు పూర్తి అయినట్టే, ఇంకా కొంత పెండింగ్ ఉంది పని, అది కూడా తొందరలోనే పూర్తి అవుతుందని నేను అనుకుంటున్నా. చూడండి పైనుంచి మొత్తం ఆదోని కనపడుతుంది, చూడొచ్చు మీరు. చాలా బ్యూటిఫుల్ వ్యూ. చూడండి, ఇవి రైల్వే ట్రాక్ పక్కన, ట్రాక్ దగ్గర ఇది ఈ బ్రిడ్జ్. చూసి ప్రయత్నిస్తాం, అక్కడ వెళ్ళి చూస్తాం ఎంతవరకు వరకు ఎలా జరుగుతుంది, ఏం లేదు, ఎలా కోసం సెట్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. రండి చూసి ప్రయత్నిస్తాం.
చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి ఇవే ట్రాక్, రైల్వే ట్రాక్ అది అతను కనపడుతున్న రైల్వే ట్రాక్. ఇది మొత్తం వర్క్ జరుగుతుంది ఇక్కడ. చూడొచ్చు అండి, చూసే ప్రయత్నిస్తాం. ఇక్కడ కూడా చూడండి, ఎంత అద్భుతంగా వ్యూ ఉంది, హైలైట్ వ్యూ, చాలా అద్భుతంగా వ్యూ ఉంది. చూడొచ్చు, చాలా అద్భుతంగా వ్యూ ఉంది కదా. ఇంకా వర్క్ జరుగుతుంది. ఇది రైల్వే ట్రాక్ పైన ఇది సెట్ చేసేది, ఇది బ్రిడ్జ్ మాదిరిగా ఇది చూడొచ్చు ఒకసారి. ఫ్రెండ్స్, ఈ సెట్ అవుతే అవతల నుంచి మళ్ళీ క్లియర్ గా నైస్ రోడ్ వేసినారు. అయిపోయి ఇది ఒకటే వరకు. ఇది కనుక పూర్తి అయితే మాక్సిమం పని అయిపోయినట్టే. ఇంకా ఫినిషింగ్ ఉంది, తొందరలోనే ఇది కూడా పూర్తి చేస్తారు. చాలా స్పీడ్ ఉంది, వర్క్ స్పీడ్ అప్ ఉంది. చూడండి, చూడొచ్చు. రైల్వే ట్రాక్ అక్కడ కనపడుతుంది కదా, మొత్తం చూడండి వ్యూ, బ్యూటిఫుల్ వ్యూ ఉంది. ఇదండి మా ఛానల్లో మీరు కొత్తలో అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మీకోసం ఇంపార్టెంట్, ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ మీకోసం తెచ్చేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. తప్పకుండా మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. చూడొచ్చు ఈడ. ఇంకా ముందు వెళ్ళి చూసే ప్రయత్నిద్దాం, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి.